డైరెక్ట్గా పరలోకానికి వెళ్తాను చచ్చిపోతే అని నా జీవితంలో దుంపనాశనం వచ్చినట్లు నేను బతుకుతాను. ఏమన్నా చేసుకోవచ్చు. ఎందుకు? యేసుప్రభు చనిపోయాడు కదా నా కోసం. యేసుప్రభు అంతా నా పాపాలు తీసుకెళ్ళిపోయాడు కదా. ముందుగానే లెంట్ డేసు అంతా తీసుకెళ్ళి వేసాను కదా, ప్రతిరోజు చేస్తున్నాను 40 రోజులుగా. చనిపోయాడు ఆయన, అయిపోయింది, ఇంకేంటి, నేను డైరెక్ట్గా ఎక్కడికి వెళ్తాను? అలాంటి వాళ్ళ కోసమే హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం చదివించాను. ఎవడైనా అలాంటి హృదయం కలిగి ఉన్నాడేమో జాగ్రత్త పడండి. దేవుని కృపను ఆధారం చేసుకుని దేవుని న్యాయాన్ని విస్మరించి మన ఇష్టం వచ్చినట్లు మనం బతికితే దేవుడు చూస్తూ ఊరుకున్నాడు. దేవుడు న్యాయము గల దేవుడు. ఆయన న్యాయముగా తీర్పు తీరుస్తాడు. మన తీర్పుకు ఆయన తీర్పుకు చాలా వ్యత్యాసం ఉంది. మనం అనుకుంటాం ఆయన మనవాడులే, ఆయన అనుకుంటాడు నేను లోకానికి సంబంధించిన వాడు, లోకం మొత్తం కొరకు నేను శాంతికరమై ఉన్నా. మనం అనుకుంటాం నన్నేం చేస్తాడు, తీసుకెళ్ళిపోతాడు. ఆయన అంటాడు జాగ్రత్త, జాగ్రత్త, బీ కేర్ఫుల్. రెండవ మాట, మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది, న్యాయముగా నడుచుకొనుటయు కనికరమును ప్రేమించుటయు. కొన్నిసార్లు న్యాయాన్ని గట్టిగా పట్టుకొని కనికరాన్ని విడిచిపెడతాం. అంటే మన దేవుడు న్యాయవంతుడైన దేవుడు కాబట్టి మనము అలాంటి న్యాయాన్ని మనమేమనుకుంటామంటే అదే న్యాయాన్ని మనం కూడా చూపిద్దాంలే అనుకుంటాం. కానీ కనికరము అనేది కూడా దేవునిలో ఒక భాగము అన్న విషయం మర్చిపోయి ఓవర్ యాక్షన్ చేస్తాం. తెలుగులో ఓవర్ యాక్షన్ అంటారు దీన్ని.